హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్, మిత్రులారా, మీరు కోటీశ్వరులు కావాలనుకుంటే మీ అందరికీ చాలా శుభవార్త వచ్చింది. పాత నోట్లు, పాత నాణాలు మీరు ఏ విలువను ఇవ్వరు, కానీ కొన్ని నాణాలు మిమ్మల్ని లక్షాధికారి లేదా కోటీశ్వరులను చేయగలవు. మీకు పాత నాణాలను సేకరించడం అంటే ఇష్టమైతే ఈ నాణాలను ఉపయోగించడం ద్వారా మీరు కోటీశ్వరులు అవ్వచ్చు మరియు ఈరోజు మీ అదృష్టాన్ని మార్చుకోవచ్చు. మీరు ఇక్కడ ఎలా సంపాదించవచ్చు అన్ని నాణాలు అనే దాని గురించి మొత్తం సమాచారాన్ని మీకు చెప్పబోతున్నాం. మీరు ఇంకా జాగ్రత్తలు తీసుకోలేదు, అకస్మాత్తుగా ఆ నాణాలు చాలా విలువైనవిగా మారుతాయి. ఈరోజు మీరు దేశం వారీగా లక్షల రూపాయలు సంపాదించగలవారు మరియు మీ ఇంట్లో పడి ఉన్న ఈ నాణాలు పడిపోయాయి లేదా తుప్పుపట్టాయి. మీరు డబ్బు సంపాదించడానికి అవకాశం ఇవ్వండి. భారత ప్రభుత్వ నివేదిక ప్రకారం ఢిల్లీలో పాత నాణాల ప్రదర్శన అని పిలుస్తున్న కొత్త పథకం ప్రారంభించబడింది. ఈ నాణాలు ఎక్కువ కాలం చలామణిలో లేనప్పటికీ ఆ సమయంలో ఈ నాణాలు తక్కువ పరిమాణంలో మాత్రమే విడుదల చేయబడ్డాయి. శ్రీ మాతా వైష్ణోదేవి నాణం వంటిది ఐదు రూపాయల ట్రాక్టర్ నోట్ ఇప్పుడు అది చాలా తక్కువ. లేదా మీ వద్ద పాత నాణాల్లో అలాంటి ప్రత్యేకత ఉన్న నాణం ఏదైనా ఉందా, లేదా ఏదైనా నోటు ఉంటే మీ నుండి ఆన్లైన్ కంట్రీ చేయడం ద్వారా మీరు షాక్ పొందొచ్చు. కాగలను మిలీనియర్. మరియు దీనికోసం భారత ప్రభుత్వం మీకు ఢిల్లీలో ఒక సువర్ణ అవకాశాన్ని అందించింది. World coin exhibition show Delhi two thousand twenty one. దీనిలో మీరు ఇప్పుడు వెళ్ళి ఒక్క స్ట్రోక్లో కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. ఆ నాణాలలో కొన్నింటిని ఇప్పుడు చూద్దాం. వర్గం పాత నాణాలు, పాత ఒక రూపాయి నాణం, తేదీ సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీ కాయిన్ ఎగ్జిబిషన్ షో చేర్చబడింది. పాత నాణం కొనుగోలుదారు, పాత నాణాల మార్కెట్, ఒక రూపాయి నాణం రెండు వైపులా రెండు అందమైన గోధుమ గింజలు తయారు చేస్తారు. ఈ నాణం చాలా పాతది. రంగు వెండి. రెండు లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందలు. వర్గం పాత నాణం, పాత రెండు రూపాయల నాణం, రంగు వెండి, భారతదేశ రూపాయి, అలానే అశోక చిహ్నం. రెండు రూపాయలు వెనుక వైపు భారతీయ నక్ష మరియు జెండాను డ్రా చేయండి మరియు జాతీయ సమైక్యత, రాష్ట్ర ఏకత గురించి ప్రస్తావించండి. తేదీ సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఏడు, విలువ నాలుగు లక్షలు. వర్గం పాత నాణం, రెండు రూపాయల పాత నాణాల, రంగు వెండి, ముందు వైపు రెండు రూపాయల పాత నాణం, అశోక చిహ్నం మరియు భారత భారత రూపాయలు డ్రా విలువ ఆరు లక్షలు. ఇలాంటి వాటి గురించి లక్షాధికారులయ్యే అవకాశాన్ని వదులుకోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.